ఏప్రిల్ 2025లో ఆడవాళ్ళదే పై చేయి. అసలు ఇలా ఎందుకు అంటున్నానో ఈ పాటికే మీకు తెలిసిపోయి ఉంటుంది. స్టాక్ మార్కెట్ డౌన్ అయిపోయింది. కానీ మన ఇంట్లో వాళ్ళు ఆల్రెడీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు మన ఆడవాళ్ళకి చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే Gold Price ఇప్పుడు 1,00,000 దాటింది. అసలు ఎందుకు ఇంతలా పెరిగింది? ఈ టైంలో బంగారం కొనొచ్చా? ఒకసారి పెరిగాక మళ్ళీ తగ్గిపోతుందా? ఇలాంటి చాలా ఇంపార్టెంట్ విషయాలు ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని మీ ఇంట్లో వాళ్ళకి, ఎవరైతే బంగారంలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఏప్రిల్ 2025లో Gold రేట్ అమాంతంగా పెరిగిపోయింది. నేను వీడియో చేసే టైంకి ఇండియాలో 10 గ్రాములకి రేట్ ఎంత ఉంది, యూఎస్లో అయితే పర్ అవున్స్కి ఎంత ఉంది. అవున్స్ అంటే 28 గ్రాములు. లాస్ట్ 3 మంత్స్లో 25% పెరిగింది. కానీ ఎందుకు ఇప్పుడు చెప్తాను వినండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇన్ఫ్లేషన్ భయం వల్ల డబ్బుకి విలువ తగ్గిపోతుంది. ఇప్పుడు ప్రజలు బంగారమే సేఫ్గా ఉంటుందని, ఫ్యూచర్లో పెరుగుతుందని అనుకుంటూ బంగారం కొనడం స్టార్ట్ చేశారు. బంగారం రేట్ పెరగడానికి ఇది కూడా ఒక పెద్ద రీజన్. రెండవది, యూఎస్లో ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిపోవడం వల్ల బ్యాంక్స్లో మనీ పెట్టిన పెట్టిన మనీకి రిటర్న్స్ రావట్లేదు. ఈ టైంలో యూఎస్ డాలర్స్ కూడా పడిపోవడం, ట్రంప్ న్యూ రూల్స్, వీటి వల్ల ఇప్పుడు అందరూ బంగారం మీద నమ్మకం పెట్టి ఇన్వెస్ట్ చేస్తున్నారు. మూడవది, సెంట్రల్ బ్యాంక్స్ బంగారం కొనడం. ఇండియా, చైనా, టర్కీ లాంటి కంట్రీస్ యూఎస్ డాలర్స్ మీద డిపెండ్ అవ్వకుండా దానితో పాటుగా బంగారం కూడా కొనడం స్టార్ట్ చేశాయి. ఇది కేజీల్లో కాదు, లక్షల టన్నుల్లో కొంటున్నారు. సో డిమాండ్ పెరగడం వల్ల ఆటోమేటిక్గా ప్రైస్ కూడా పెరిగింది. ఇక నాలుగవది, మిడిల్ ఈస్ట్లో ట్రేడింగ్ వార్స్ జరగడం. అంటే యుఎస్, చైనా ట్రేడింగ్ ప్రాబ్లమ్స్ వల్ల ప్రపంచంలో ఒక టెన్షన్ పెరిగింది. స్టాక్ మార్కెట్ కొంచెం రిస్క్లోనే ఉంది. ఈ క్రైసిస్లో అందరూ Gold సేఫ్ అనుకుని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఇక లాస్ట్ వన్ వచ్చేసి, ఈ కాలంలో యూత్ కూడా Gold మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట. అది కూడా ఎలా అంటే digital gold అసెట్స్ మీద. ఇది కూడా ప్రైస్ పెరగడానికి ఒక పెద్ద కారణం. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి బంగారం కొనేసాక మళ్ళీ తగ్గుతుందా? చెప్తాను వినండి. బంగారాన్ని ఎప్పుడు షార్ట్ టర్మ్ ప్రాఫిట్గా చూడకండి. Gold ఈరోజు తగ్గినా ఒక 1 ఇయర్కి మళ్ళీ పెరిగిపోతుంది. ఈ గ్రాఫ్ చూసుకుంటే Gold రేట్ పెరుగుతూనే వచ్చింది. సో కొన్ని రోజులు తగ్గినా మళ్ళీ పెరుగుతుంది. నా సజెషన్ ఏంటంటే మీ దగ్గర మనీ ఉంటే కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేయండి. ఈ వీడియో ఎవరైతే Gold మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో లేక కొనాలి అనుకుంటున్నారో మీ ఇంట్లో వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను.